ఈరోజు డిజాస్టర్ మేనేజ్మెంట్ ఆఫీస్లో ఏదైతే హీట్ వేవ్స్కి సంబంధించి, వడగాల్పులకి సంబంధించి, అదేవిధంగా రాబోయే మాన్సూన్కి సంబంధించి ఏదైనా సైక్లోన్ వచ్చినా ఫ్లడ్ వచ్చినా కూడా ఎలాగ మనం ప్రిపేర్డ్గా ఉండాలని చెప్పి లైనింగ్ డిపార్ట్మెంట్ అందరితోని కూడా ఈరోజు ఒక రివ్యూ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానికి మన జయలక్ష్మి గారు, సిఎస్ గారు జయలక్ష్మి గారు వీళ్ళందరూ కూడా మనకి ఇక్కడికి రావడం జరిగిందండి. ఓవరాల్గా విషయం ఏంటంటే ఈరోజు ఈ మీటింగ్ సందర్భంగా ఇక్కడ ఎక్కడైతే వాటర్కి సంబంధించి ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ వాళ్ళని అలర్ట్ చేయడం, ఎక్కడా కూడా వాటర్కి సంబంధించి ఇబ్బంది రాకూడదు అని చెప్పడం, అదేవిధంగా చలివేంద్రాలు ఏర్పాటు చేయడం, అదేవిధంగా మీ అందరికీ తెలుసు ఈ డ్రైన్ సిస్టమ్ కూడా కొన్ని చోట్ల డ్రైన్ సిస్టంలోని ఈ వాటర్ పైప్ లైన్స్ అనేవి కొన్ని చోట్ల మేము కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇలాంటివి ఎక్కడ రాకుండా వాటర్ కంటామినేషన్ అవ్వకుండా కూడా ఫర్దర్గా ఎటువంటి ఇబ్బందులు రాకుండా చూసుకునే బాధ్యత తీసుకోమని అన్ని డిపార్ట్మెంట్స్కి కూడా చెప్పడం జరిగింది. Health department, agriculture department, RWS, irrigation, everything. Irrigation department వాళ్ళకి కూడా బండ్ స్ట్రెంగ్స్ ఎలా ఉన్నాయి, ఆ బండ్ స్ట్రెంథనింగ్ చేయాలి అనుకుంటే ఇంకా ఎస్టిమేషన్స్ ఎలా అవుతాయి, ఎట్టి పరిస్థితుల్లోని బండ్ స్ట్రెంథనింగ్కి సంబంధించిన ఒక ఓవరాల్ రిపోర్ట్ కూడా మాకు మే సెకండ్ వీక్ కల్లా కావాలని చెప్పుకున్నాం. దీనికి సంబంధించి ఇరిగేషన్ డిపార్ట్మెంట్, ఇరిగేషన్ మంత్రి గారితో కూడా సపరేట్గా ఒక మీటింగ్ అరేంజ్ చేసుకుని జయలక్ష్మి గారు మేము కూడా ఒక మీటింగ్ అరేంజ్ చేసుకొని ఫర్దర్గా బుడమేరు లాంటి ఎక్స్పీరియన్సెస్ ఎట్టి పరిస్థితులు రాకూడదు. దీనికి కూడా ప్రధాన కారణం కూడా మీకు తెలుసు, లాస్ట్ 5 years irrigation డిపార్ట్మెంట్ని మూలన కూర్చోబెట్టిన కారణంగా బండ్స్ కూడా స్ట్రెంథనింగ్ ఎక్కడ ఎలా ఉన్నాయన్నది కూడా డిపార్ట్మెంట్ వాళ్ళకి తెలియని పరిస్థితి అయిపోయింది. దాని కారణంగానే లాస్ట్ బుడమేరు సిచ్యువేషన్ కూడా 20 రోజులు ప్రత్యక్షంగా చూసినా ఒక 3-4 నెలలు పరోక్షంగా ఇబ్బందులు పడిన పరిస్థితి కూడా కనిపించింది. ఆ టైంలోని ఈ వాటర్ కంటామినేషన్ జరగటం అని, హెల్త్ ఇష్యూస్ రావటం, చాలామంది ప్రాపర్టీస్ లాస్ అవ్వటం, హ్యూమన్ లాస్ అవ్వటం, ఇవన్నీ కూడా జరిగినాయి. ఈరోజు డిపార్ట్మెంట్ పరంగా గవర్నమెంట్, ఎన్డీఏ గవర్నమెంట్ తాలూకా ముఖ్య ఉద్దేశం, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారి తాలూకా ముఖ్య ఉద్దేశం కూడా ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లోని ఏ డిజాస్టర్ వచ్చినా కూడా హ్యూమన్ లాస్ ఉండకూడదు, క్యాటిల్ లాస్ ఉండకూడదు అన్నది ఒక స్లోగన్గా తీసుకొని మేము ఈరోజు ముందుకు పనిచేస్తున్నాం. అట్ the same time ఏదైనా ఎంత ఇన్డెప్త్కి వెళ్తున్నామంటే ఈవెన్ దో గ్రౌండ్ లెవెల్లో, ఒక గ్రామం లెవెల్లో ఒక ఎంతమంది ప్రెగ్నెంట్ లేడీస్ ఉన్నారు, వాళ్ళకి ఎలాగ మనం చూసుకుంటున్నాం, ఇన్ కేసు ఏదైనా ఫ్లడ్ వచ్చినా సైక్లోన్ వచ్చినా వాళ్ళు ఎలా షిఫ్ట్ చేయాలి, నియర్ బై ఉన్న తుఫాన్ షెల్టర్స్కి కూడా వాళ్ళు ఇప్పుడు ఏదైతే మేము ఈ లైట్నింగ్ వచ్చే పరిస్థితులు ఉన్నాయి, లేకపోతే ఫ్లడ్ వస్తుందని అలర్ట్ మెసేజ్లు పంపిస్తున్నాం. మీకు తెలుసు పలానా చోట వడగాల్పులు రావచ్చు, కొంచెం జాగ్రత్తలు పాటించండి అని, లేకపోతే పలానా చోట పిడుగులు పడే అవకాశం ఉంది, కొంచెం చెట్ల కింద ఉండొద్దు అని చెప్పి మేము ఎలాగైతే చెప్తున్నామో, అట్ the same time ఏదైనా ఫ్లడ్ వచ్చినా సైక్లోన్ వచ్చినా వనరబుల్ ఏరియాస్కి నియర్ బై ఉన్న సైక్లోన్ షెల్టర్స్ ప్లేస్ కూడా వాళ్ళకి మేము పంపించేటట్టుగా, లొకేషన్ కూడా పంపించుకునేటట్టుగా ఈరోజు మా సిస్టమ్ని కూడా మేము క్రియేట్ చేసుకుంటున్నాం. దీన్ని బట్టి ఎవరు ఎస్డిఆర్ఎఫ్ టీము, ఎన్డీఆర్ఎఫ్ టీము వచ్చి అక్కడ నుంచి షిఫ్ట్ చేసే పొజిషన్ కన్నా ప్రికాషనరీగా వీళ్ళే నియర్ బై ఉన్న తుఫాన్ షెల్టర్స్ కూడా వెళ్ళే పొజిషన్ని మేమంతా కూడా సింక్రనైజ్ చేసి టెక్నాలజీ యూజ్ చేసుకొని ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత కూడా తీసుకోమని గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు ఆదేశాలు ఇచ్చారు. గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ మీటింగ్ కూడా పెట్టుకోవాలి. కూటమి ప్రభుత్వం అధికారంలో ఇప్పుడు ఉండి లాస్ట్ తెలుగుదేశం పార్టీ హయాంలో కూడా ఇప్పుడు కూడా గవర్నమెంట్లో అఫీషియల్స్ జైలుకి వెళ్ళిన పరిస్థితులు అయితే లేవు. ఎందుకంటే మాది ఒకటే స్లోగన్, మీ రూల్ ప్రకారం మీరు పనిచేయండి, రూల్ దాటి పనిచేస్తే మీరే ఇబ్బంది పడతారు అన్నది మేము ఫస్ట్ నుంచి మేము చెప్తున్న స్లోగన్. ఈరోజు సిన్సియర్గా పనిచేస్తున్న అధికారులని మేము ఇబ్బందులు పెట్టాల్సిన అవసరం ముఖ్యంగా ఎన్డీఏ గవర్నమెంట్కి లేదు. దయచేసి అందరూ కూడా గమనించుకోవాలి. ఎందుకంటే ఎవరైతే తప్పు చేశారో వాళ్ళు శిక్ష అనుభవించాల్సిందే. శిక్ష అనుభవించాల్సిన క్రమంలో కొన్ని కొన్ని చోట్ల రాజకీయ నాయకుల చేత శభాష్ అనిపించుకోవటానికో, లేకపోతే అప్పుడు ముఖ్యమంత్రి దగ్గర మార్కులు కొట్టేయటానికో కొంతమంది ఇలా పనిచేసి ఈరోజు ఇబ్బందులు తెచ్చుకునే పరిస్థితి ఉంది. మీకు తెలుసు, శ్రీలక్ష్మి గారు ఒక సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్. శ్రీలక్ష్మి ఎన్ని రోజులు ఆవిడ జైల్లో ఇబ్బందులు పడ్డారో మనందరికీ కూడా తెలుసు. అలాంటి సందర్భం మా గవర్నమెంట్లో పనిచేసిన ఏ ఐఏఎస్ ఆఫీసర్కైనా ఏ ఐపీఎస్ ఆఫీసర్కైనా అయిందా అండి? మళ్ళీ మేము కూడా చాలా సందర్భాల్లో ప్రతిపక్షంలో ఉన్నాము. ప్రతిపక్షంలో ఉండి మేము కేసులు పడ్డాము, మేము ఇబ్బందులు పడ్డాము తప్పించి ఏ అధికారి మా వాళ్ళు ఇబ్బందులు పడిన పరిస్థితి కనిపించలేదు. అది మేము డ్యామ్ షూర్గా చెప్పగలం. మరి మీ గవర్నమెంట్లో ఉన్న అఫీషియల్స్ ఎందుకు ఈరోజు బయటకు వచ్చి తప్పు చేశారని చెప్పి ప్రజల ముందు లేకపోతే చట్టం ముందు నిల్చోవాల్సిన అవసరం ఏమొచ్చింది, ఎందుకు వచ్చింది అన్నది మీరు ఆత్మావలోకనం చేసుకోవాలి. ఎందుకనంటే ఈరోజు మీరు చెప్పిన తప్పుడు పనులు చేయటం వల్ల ఈరోజు వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు, వాళ్ళు ఈరోజు అరెస్ట్ అయ్యే పరిస్థితి వచ్చింది. తీరా తప్పు చేయించి ఈరోజు వాళ్ళు ఇబ్బందులు పడే పరిస్థితి వచ్చినప్పుడు వాళ్ళకి మీరు కనీసం ఆ పక్కన వేరేగా మీరు సపోర్ట్ చేయడం అనేది పక్కన పెట్టండి. ఈ రోజు వచ్చి మీరేమో వాళ్ళ తాలూకా సిన్సియారిటీని, వాళ్ళ తాలూకా క్యారెక్టర్ గురించి మీరు మాట్లాడుతూ ఉంటే మాకు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది.